అలవాట్లు నేర్చుకోవడం, ఇంటికి వచ్చి తల్లి కూడా బాగా చెప్పడం, అలాంటి మంచి మంచి చేస్తున్నారు పిల్లలు.
చేస్తాను.
ఆ పిల్లలు చెప్పే మాటలని మనం తల్లులు ఎంత ఆనందిస్తున్నామో చూడండి.
5 మినిట్స్ చేస్తాను, మళ్ళీ కట్ చేస్తాను.
నిద్దట్లో కూడా పాటలు పాడేస్తున్నారు, పాటలు పాడేస్తున్నారు. వాళ్ళు కాళ్ళు కూర్చుని చెప్పేసుకుంటున్నారు, ఒరి బాబోయ్ మన పిల్లోడు భలే చదివాడు అని మనం అనుకుంటున్నామా లేదా? అలాగా మంచి మంచి కార్యక్రమాల గురించి గవర్నమెంట్ పెట్టింది ప్రతి ఒక్కటి. మంచి ఫుడ్, మనం సాంబార్ కాస్తామా? వారానికైనా మనం ఇంట్లో సాంబార్ కాసుకుంటామా? అలాంటిది వారానికి 2 సార్లు సాంబార్ కాస్తున్నారు, అన్ని కూరగాయలతో పిల్లలకి వేసి పెడుతున్నాం. ఇంటి దగ్గర పిల్లలు నేను అన్నం తిన్న అంగన్వాడీలోనే తింటాను.
మా ఆయమ్మ పెట్టిన సాంబార్
మా ఆయమ్మ మళ్ళీ అంగన్వాడీలో పెట్టిన సాంబారే తింటాం. ఆ అన్నమే కావాలి నాకు, పప్పు ఉండమ్మా బిర్యానీ.
బిర్యానీ మీకు చేయడం రాదు, మా ఆయమ్మ చేస్తే చాలా బాగా చేస్తుంది అంటున్నారు.
నిన్న మాట్లాడేవాడిని మేడం.
మీరు ఆరైపోతుంది వేళ.
ఇలాంటి ఈ అంగన్వాడీ ఏంటి గర్భిణీ అని తెలియగా నమోదు చేసుకుంటున్నారు.
స్టార్ట్ చేయగా వచ్చేస్తాను.
ఎన్ని ఇస్తున్నారు? 25 గుడ్లు ఇస్తున్నారు, 3 కేజీలు రైస్ ఇస్తున్నారు, అన్ని.
కాదు, టీచర్లా చెప్పేస్తున్నారు, టీచర్లా చెప్పట్లేదు.
అందుకోసం అంటే అన్ని ఉపయోగించి మీరు అందరూ సక్రమంగా వినియోగించుకుని
అమ్మ అందరూ వినండి ఒకసారి.
మీ అంగన్వాడీ వల్ల తెలియని విషయాలు ఎన్నో
మనకి
మళ్ళీ మళ్ళీ నేనే వచ్చేలాగా నెగ్గించాలి.
అందరూ ఒకసారి సైలెంట్గా ఉండండి, సైలెంట్గా ఉండండి ప్లీజ్. చూసారా, మనకి ఎంపీటీసీ గారు చాలా ముఖ్యమైన విషయాలు చెప్పారు.
మీ ఇద్దరు
అలాగే తల్లులందరూ మీ పిల్లల్ని పంపించి మా ఉన్న ఏంటంటే మీకు ఇంకా ఏం కావాలి ప్రతిరోజు అయిపోయింది.
వాళ్ళు డైలీ యాక్టివిటీస్ చేస్తారు కూడా చెప్పగలిగారు.
ఎంఈఓ మేడం గారు మీరు కూడా ఒక సందేశం ఇవ్వండి.
నేను మాట్లాడితే మరి ఆగదు, కానీ అయినా మీ టైం దృష్టిలో పెట్టుకుని మాట్లాడాలంటే అందరికీ ముందుగా
ఒక 2 మినిట్స్. పర్లేదు.
మరి ఈనాటి ప్రోగ్రామ్ సర్పంచ్ గారు, అలాగే ఎంపీటీసీ గారు, సూపర్వైజర్స్, అట్లాగే మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన టీచర్ గారు, అలాగే విచ్చేసిన టీచర్స్, పేరెంట్స్ అందరికీ నమస్కారం. మరి చక్కటి కార్యక్రమాలు మీ నుంచి వస్తున్నాయి, కానీ ఒకటే చెప్తున్నాను నేను, గ్రౌండ్ లెవెల్లో బాగా నొక్కి ఒక్క నుంచి చెప్పగలగాలి. అలాగే సూపర్వైజర్స్ కోరేది ఏంటంటే, మేమంటూ మరి ఇందులోకి పూర్తిగా రాలేదు కాబట్టి ఇంకాను మరి ఎంఆర్ఓ గారితో, ఎంపీడీఓ గారితో చర్చించి మరి ఇంత మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి అంటే రియల్గానే చేయండి. వాళ్ళకి అందేవి. ఇప్పుడు ఎవరో పెట్టారు మొన్న, నేను ఒకటి చూశాను, కార్పొరేట్ స్కూల్కి వెళ్తే, అదే ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిన వాడికి తల్లికి వందనం అవసరం అంటారా, ఈ 15,000తోనే వాడు చదువుతున్నాడా అనేది పేపర్లో వచ్చింది. కాబట్టి ఇంత ఇంత మనం ఎఫర్ట్ పెడుతున్నాము, మెటీరియల్ ఇస్తున్నాము, వాడికి గ్రౌండ్ లెవెల్లో నుంచి తీసుకొస్తున్నాము. అది మెటీరియలిస్టిక్గా తయారు చేస్తున్నారు. అక్కడ తీసుకెళ్ళి ఇక్కడ జరిగినట్టుగా అక్కడ జరగట్లేదు. కాబట్టి ఇలాంటివన్నీ తీసుకుంటున్నప్పుడు అంత ఎక్కువ డబ్బు కట్టి అక్కడ జాయిన్ చేయగల సత్తా ఉన్నప్పుడు ఇంకా ration card, white ration card అవసరం అంటారా అనేది కూడా మనం వాళ్ళని మోటివేట్ చేసి ఆ పేరెంట్స్ చెప్పించగలిగితే కొంచెం ఏమైనా మార్పు అనేది రావచ్చు. అది మీరు గ్రౌండ్ లెవెల్ నుంచి తీసుకెళ్ళమని కోరుతున్నాం. అన్ని విషయాలు కూడా అలా ఉన్నప్పుడు మన అంగన్వాడీ స్ట్రెంథన్ అవ్వటం కోసం మీ మార్కు కూడా పడాలమ్మా. మీరేం బాధపడకండి. కొన్ని చోట్ల నేను ఎర్లీగా వచ్చేయడం నాకు అలవాటు. ఇద్దరు వంట చేసి టిఫిన్ చేసి అన్నీ చేసుకుని వస్తా, బయట ఎక్కడ నేను ఏం తినను. కాబట్టి ఆ 9 గంటలకు మా టీచర్లు రాకపోతే ఎలాగో నేను ఊరుకోను, అది వాళ్ళకి తెలుసు. చాలామంది సెంటర్లో 9 గంటలకి టీచర్లు కనపడరు అంగన్వాడీ. అది నాకు కొంచెం బాధ అనిపించింది. నేను ఆల్రెడీ పాపం చనిపోయారు చూడండి, ఆవిడని కూడా అన్నాను నేను, అమ్మ మీరు టైంకి రాలేదని చెప్పేసి, ఈసారి నుంచి అలా రాకుండా ఉండాలండి అని చెప్పేసి అన్నాను. పిల్లలకి మన రోల్ మోడల్, మనం చూసి నేర్చుకుంటారండి చిన్నపిల్లలు. కాబట్టి పంక్చువాలిటీ అనేది మనం నేర్పిస్తున్నాం ఆ విషయంలో. కాబట్టి అది ఒకసారి గమనించండి. నేను ఫీల్డ్ ఆఫీసర్గా టైంకి రావాల్సిన అవసరం నాకు లేదు. నేను 10ంటికి వచ్చినా 11ంటికి వచ్చినా నో ప్రాబ్లం. కానీ నాకు మనసు అప్పుడు నేను వాళ్ళని రమ్మన్నానంటే నేను కూడా ఉండాలి, అది నా యొక్క తత్వం. కాబట్టి ఆ విషయం కొంచెం గమనించండి. మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు, మనకంటూ ఒక మార్కు రావాలంటే అన్నింటిలోనూ ఉండాలి. కాబట్టి విష్ ఆల్ the best. మరి మంచి ప్రోగ్రామ్స్ గ్రౌండ్ లెవెల్లో బాగా తీసుకెళ్లాలని కోరుకుంటూ, మరి అంగన్వాడీ పిల్లల్ని ఎక్కువ మందిని చేర్పించి బలోపేతం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you madam గారు. మీరు ఇచ్చిన సలహాలు మేము చాలా పాటించి మా అంగన్వాడీ ఇంకా
ఇలా ఏదో గ్రాడ్యుయేషన్
ఉద్ధరించుకుంటామని తెలియజేస్తాం.
అంటే అక్కడ గ్రాడ్యుయేషన్ డే చేసినా ఇక్కడ మనం అది క్రియేట్ చేస్తున్నాం. అక్కడ ఒరిజినల్ సీమంతం జరుగుతుంది.
ఒక
మరి తీసుకొచ్చారండి, ప్రెగ్నెంట్ అమ్మాయిని తీసుకొచ్చారు పక్కన ఎక్కడి నుంచో.
సరే.